హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఆధార్ కార్డు ఉన్నవారికి బిగ్ షాక్, 80 కోట్ల ఆధార్ డేటా లీకు అంటూ మనకు ఒక లేటెస్ట్ న్యూస్ వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఆధార్ డేటా లీక్, 81.5 కోట్ల మంది భారతీయుల వ్యక్తిగత సమాచారం ఆన్లైన్లో అమ్మకానికి, డార్క్ వెబ్లో ప్రత్యక్షం అంటూ లేటెస్ట్ అప్డేట్ వచ్చిందండి. అయితే డేటా చౌర్యం కేసులు భారీగా పెరిగిపోయాయి. సైబర్ నేరగాళ్లు ఇటీవల కాలంలో రెచ్చిపోతున్నారు. గతంలో ప్రభుత్వం వెబ్సైట్లోనే హ్యాక్ చేసి లక్షలాది మంది డేటా దొంగిలించిన సైబర్ క్రిమినల్స్ మరోమారు పెద్ద దెబ్బ కొట్టారు. ఆధార్లో నిక్షిప్తమైన భారతీయుల బయోమెట్రిక్ వివరాలు సురక్షితం కావన్న నిపుణుల ఆందోళన మరోసారి నిజమని నిరూపణ అయ్యింది. ఇప్పుడు దేశంలోనే అత్యంత భారీ డేటా చోరీకి గురైనట్లు తెలిసింది. అయితే భారత్కు చెందిన 81.5 కోట్ల మంది బయోమెట్రిక్ వివరాలు ఆన్లైన్లో అమ్మకానికి సిద్ధంగా ఉన్నట్లు డార్క్ వెబ్లో వెలువడిన ఓ ప్రకటన షాక్కు గురిచేసింది. అయితే ఈ మేరకు అమెరికాకు చెందిన ఒక సైబర్ సెక్యూరిటీ సంస్థ రీసెక్యూరిటీ ఈ విషయాన్ని వెల్లడించింది. లీక్ అయిన డేటాలో పేర్లు, ఫోన్ నెంబర్లు, అడ్రస్, ఆధార్ నెంబర్లు, అలాగనే పాస్పోర్టు సమాచారం, వయసు వంటివి ఉన్నట్లు రిపోర్టులు పేర్కొంది. PWN 0001 అనే పేరుతో ఉన్న హ్యాకర్ అక్టోబర్ 9న రెడ్డిట్లో 815 మిలియన్ భారతీయుల Aadhaar and passport records access పొందినట్లు పోస్ట్ చేశాడని రీసెక్యూరిటీ క్లెయిమ్ చేసింది. అయితే మరో రిపోర్టు ప్రకారం Indian Council of Medical Research ICMR వద్ద ఉన్న భారతీయుల వివరాలే ఇప్పుడు సైబర్ నేరగాళ్ల చేతికి చిక్కినట్లు తెలుస్తుంది. ఈ ఘటనపై ప్రస్తుతం కేంద్ర దర్యాప్తు సంస్థ సిబిఐ దర్యాప్తు చేస్తున్నట్లు సమాచారం. కాకపోతే 80 కోట్ల మందికి పైగా భారతీయుల డేటా లీక్ అయినట్లు పలువురి పేర్లు, అడ్రస్, ఫోన్ నెంబర్లు, వయసు ఉన్నటువంటి వివరాల్ని ఒక యూజర్ ఎక్స్ ట్విట్టర్లో పోస్ట్ చేశాడు. ఇలా డేటా ఉల్లంఘన జరగడం దేశంలో ఇదే తొలిసారేం కాదు. ఒక టెలిగ్రామ్ మెసెంజర్ ఛానల్ ద్వారా జూన్లో కోవిన్ వెబ్సైట్కు కూడా హ్యాకింగ్ సెగ తగిలింది. ఇప్పుడు వ్యాక్సినేషన్ వేసుకున్న లక్షలాది మంది భారతీయుల వ్యక్తిగత సమాచారం చోరీకి గురైంది. ఇందులో వీవీఐపీలు కూడా ఉన్నారు. ఇంతకుముందు ఢిల్లీ ఎయిమ్స్ పైన సైబర్ దాడులు జరిగాయి. సర్వర్లను తమ ఆధీనంలోకి తెచ్చుకున్న హ్యాకర్స్ అవుట్ పేషెంట్ విభాగంలోనే రోగుల రికార్డుల్ని చేజిక్కించుకున్నారు. చూశారు కంటే మొత్తం మీదుగా ఆధార్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా మీకు తెలియని వ్యక్తులకి ఎవరికి కూడా మీ ఆధార్ నెంబర్లు, మీ ఆధార్ అడ్రస్లు కానీ, మీ బ్యాంకు డీటెయిల్స్ కానీ ఎవరికి ఇవ్వద్దని నిపుణులు అయితే హెచ్చరిస్తున్నారు ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ కనుక నచ్చినట్లయితే ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్.